ఈరోజు రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ అని నారా CHANDRABABU నాయుడు గారి కూటమి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుచరులను అక్రమ అరెస్టు చేయడానికి ప్రధాన కారణము ప్రజల్లో భయభ్రాంతులు గురి చేయడానికి అని చెప్పి ముఖ్యంగా విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. మిథున్ రెడ్డి గారు అక్రమ అరెస్టు మేము నిరసిస్తూ ఈరోజు జిల్లా బీసీ రాష్ట్ర కమిటీ తరఫున మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మిథున్ రెడ్డి గారు ఈ లిక్కర్ స్కామ్లో ఎలాంటి ప్రమేయం లేకున్నా కేవలం భయభ్రాంతులకు గురి చేయడానికే CHANDRABABU నాయుడు కుట్రలు పన్నుతున్నారని, సూపర్ సిక్స్ అమలు చేయకుండా ప్రజల్లోకి ఈ విషయాలన్నీ తీసుకుపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క 13 నెలల పోరాటాలు చూసి వెన్నులో వణుకు పుట్టినటువంటిది CHANDRABABU నాయుడు గారికి. మరి ఈరోజు లిక్కర్ స్కామ్ అంటున్నారు. లిక్కర్ స్కామ్ మొట్టమొదటిగా వాళ్ళలోనే వాళ్ళకి సరైనటువంటి గణన లేదు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా 30,000 కోట్ల రూపాయల స్కామ్ అన్నారు, తర్వాత 18,000 కోట్ల రూపాయలు అన్నారు, తర్వాత 8,000 కోట్ల రూపాయలు అన్నారు, తర్వాత 3,000 కోట్లు అన్నారు, తర్వాత 2,000 చిల్లర కోట్లని వాళ్ళలో వాళ్ళే ఇలా ప్రభుత్వంలో వాళ్ళలో వాళ్ళకే సరిగ్గా లేదు. మరి స్కామ్ ఎక్కడ జరిగింది? ప్రభుత్వమే మద్యపాన విధానాన్ని అమలు చేసినప్పుడు ప్రైవేటు వ్యక్తులకు ఎలాంటి సంబంధం ఉంటుందని గమనించలేరా మీరు? ప్రైవేటు వ్యక్తులకు ఎలాంటి సంబంధం ఉంటుందని చెప్పి నేను అడుగుతున్నా. కాదు, ఇది కేవలము జగన్మోహన్ రెడ్డి గారి అనుచర వర్గాన్ని అణచివేయడానికే ఈ స్కామ్ అని చెప్పి ప్రతి ఒక్కరిని స్కాముల్లో ఇరికించి ఖచ్చితంగా వాళ్ళని జైలు పంపించేటువంటి చర్యలు తీసుకుంటున్నారు వాళ్ళు. కానీ ఈ విధానం తప్పు. రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు మీరు ఎక్కడ దాక్కుంటారో నిజంగా చూస్తామని చెప్పి మేము ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నా పేరు దేవేంద్ర, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు.